5 ఏళ్ళు సార్, నీళ్ళు లేవు, రోడ్లు లేవు, కరెంటు
చెప్పగలిగితే
5 ఏళ్ళు కదా.
లేదు, బోర్లు వేస్తే బోర్లు కూడా పడవు,
కరెంటు లేదు సార్ మెయిన్.
9 ఏళ్ళ.
ఏమేమి లేదు సార్.
ఇక్కడే సార్, మీ దగ్గరే సార్ మీ ఉండేది.
ఇప్పుడు మాకు వచ్చినటువంటి ఒక మంచి ఒక అదృష్టం ఏంటంటే, మీరు ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేసిన తర్వాత మాకు అక్కడ వరకు మా గేట్ వరకు రోడ్డు పడేసాడు. ఇప్పుడు
అది
రోడ్డు అక్కడ వరకు వచ్చింది, లేకుండా బురదలో ఇబ్బంది పడుకుంటూ పోయేటుండే వాళ్ళము.
వస్తుంది.
తర్వాత ఇంకోటి సార్, ఇక్కడ వరకు వచ్చింది సార్.
ఇక్కడే మీకు దగ్గరే సార్.
ఇక్కడ మన జమ్మి చెట్టు వరకు వచ్చింది పైప్ లైన్, జమ్మి చెట్టు వరకు.
చేయించేస్తా.
మీకు సార్ ఒక్కటే సార్, 200 అడుగులు వేయగలిగితే మొత్తం దాదాపు 200 ఇల్లు సంబంధించినటువంటిది కొంత సౌకర్యం పొందడానికి అవకాశం
జస్ట్ 200 అడుగులే సార్. 200 అడుగులే సార్. 200 ఇండ్లు సార్ దగ్గర దగ్గర.
మీరు ఏం చేయాలి, దీనికి నేను లెటర్ రాశాను, డిఎల్పిఓ మేడంకి ఇచ్చేయండి.
ఉంది.
మిగతా నేను ఫాలో అప్ చేస్తాను. మీరు కూడా అప్పుడప్పుడు ఆ దారిలో పోయినప్పుడు మేడం మా వర్క్స్ ఎంతవరకు వచ్చినాయని ఫాలో అప్ చేసుకోండి. 100% అయిపోతుంది, సరేనా?
స్పందనలో కూడా ఇచ్చాము సార్, గతంలో స్పందనలో ఇచ్చినాము.
అవన్నీ నేను రిజిస్టర్లో ఎంట్రీ చేయించుకోవాలి దగ్గరుండి. మేడం ఇది గ్రామ సభలో పెట్టే వర్కులతో పాటుగా దీన్ని కూడా పెట్టండి అని మీరు ఎంట్రీ చేయించుకొని ఫాలో అప్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది.
సార్ ఒక్కటి మీరు విజ్ఞప్తి ఏం చేయాలంటే, డిఎల్పిఓ గారికి కొంచెము మెసేజ్ ఇవ్వండి, మేము కలుస్తాము రెగ్యులర్గా.
మెసేజ్ ఇస్తే బాగుంది.
రైట్, పట్టుకోండి.
ఇంకోటి
మేమే సొంతంగా తెచ్చుకుని వేసుకున్నాం సార్.
ఫీజు మీరు సొంతంగా డబ్బులు పెట్టి ఫీజు క్యారేజ్ పెట్టింటే అది కానీ కట్టిస్తే మీకు సార్ మా ఇంటి ముందరే పెట్టిండి సార్.
దొంగల
దొంగలా
దొంగలు కాదులే,
కాదు,
సార్ అడిగే దొంగలు అంటాడు.
లైన్ మ్యాన్ సార్, దొంగలు కాదు సార్, లైన్ మ్యాన్లే.
లేదు దొంగలు కాదు, లూజ్ కనెక్షన్.
అంటే మీరు అప్లికేషన్ పెట్టండి సార్. చాలాసార్లు అప్లికేషన్ పెట్టాం సార్. మేము వేసుకుంటే దానికి అబ్జెక్షన్ చేస్తున్నారు.
మనం అడిగితే 5 లక్షలు 6 లక్షలు అంటారు సార్.
సాయంత్రం వరకు మనమే చేస్తుంటాం సార్.
మా బీదోళ్ళు ఏడు నెలలు వేసుకోవాలి?
ఒక్కో పోలకి 50,000 అడుగుతారు సార్, ఎక్కడి నుంచి తెచ్చేవాళ్ళు?
5 లక్షలు 6 లక్షలు అంటే ఏడు నెలలు వేసుకోవాలి.
లెటర్ రాసివ్వండి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి పంపిస్తాను, సరేనా?
రాసినాము సార్, ఏ నాగభూషణం ఉన్నాడు సార్, ఆయనకు చెప్పినాము, లెటర్ కూడా రాసినాము, ఆయనకి ఇచ్చినాము.
అక్కడ ట్రాన్స్ఫార్మర్లు తెచ్చారు సార్. అక్కడ దాన్ని అబ్జెక్షన్ చేసాము మేము. అంటే పార్క్ స్థలంలో తెచ్చితే అబ్జెక్షన్ చేసాము. లేదు లేదు మీ సమస్యలు ఉన్నాయి, మీకు ఫోన్లు ఉన్నాయి, తర్వాత లైసెన్స్ చేస్తామని చెప్పి చెప్పారు.
సాయం చేశాడు ఆయన, పాపం ఆయన చేసినాడు
ఇప్పుడు చేశారు.
ఆయన ఆయన ట్రాన్స్ఫర్ దింపిన ఆయన కొంచెం సాయం వైరు కడ్డీలు అన్ని ఇచ్చినాడు ఆయన.
శంకర్రావు చెప్పండి, కొద్దిగా చేసినారు. ఇప్పుడు కొంచెం ట్రాన్స్ఫార్మర్ వేసారు, లైన్ ఎగ్గినారు కొంత, ఇది జరిగింది. కొంచెం మీరు ఎందుకంటే కొంత దాదాపుగా అందరూ మధ్యతరగతికి సంబంధించిన వాళ్ళే.
పోల్ లేదు సార్. అంటే అక్కడ చీకటి ఉన్నాయి, పాములు అవి తిరుగుతున్నాయి.
సార్ లోపలికి.
ఏ కాలనీ అంటారు?
బాలాజీ షకీల ఆదర్శ, బాలాజీ షకీల ఆదర్శ.
బాలాజీ నగర్.
మూడు కాలనీలు ఉన్నాయి సార్.
ఎస్టేట్ అదే పంపిస్తారు.
నీళ్ళు కూడా లేవు సార్, బోర్ కూడా పడతారు.
ఈ బాలాజీ మా ఇల్లు చూసారా, అట్లా లోపలి కొండ వైపున
Sir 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 sir
వాళ్లకు లైట్ పోల్లు కరెంటు లేదు. ఒక ఆమె ఎవరో వచ్చింది పాపం, కొండ చివరికి వెళ్ళిపోయిందంట, ఆమెకి ఇంటికి కరెంటు కూడా లేదంటది. ఒకసారి ఏఈని పంపించి ఒక సర్వే చేయించి ఎన్ని పోల్లు అవుతాయి, ఏం చేయాల్సి ఉందో ఒకసారి వెరిఫై చేసి ఆ పని వెంటనే చేయించండి.
sir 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 sir
ఇది ప్లాన్ చేయాలి.
Balaji colony sir?
Balaji Shakeel
Balaji కాలనీలో వెనకాల వైపున కొండ వైపున
ఆదర్శ.
Sir Adarsh sir
ఆదర్శ, షకిల, బాలాజీ మూడు
బాలాజీ.
sir
Balaji నగర్లో వీధి లైట్.
ఒకసారి ఒక రౌండ్ వేసి రండి, వస్తే క్లారిటీ వస్తుంది మనకి. స్ట్రీట్ లైటింగ్ సరిగా లేదని చెప్తున్నారు, అలాగే పోల్స్ ఒకసారి పోయి రమ్మని చెప్పండి.
వాళ్ళ సార్ సార్ వాళ్ళు ఇప్పుడే ఉద్యోగం
అదేమైంది దీని మీద
కోర్టులో ఉన్నారు సార్. అది 2 ఎకరాలు పెట్టుకున్నారు సార్. ఆ ఆఫీస్ అదే వాళ్ళ దృష్టిలో టైంలో వాళ్ళు అక్కడ ఏదో ఆ యార్డు కోర్టులో ఉన్నారు సార్.
నా క్లారిటీ ఉంది దాని గురించి. ఇప్పుడు ఆ ఇంటికి కరెంటు ఉన్నది తీసేశారు మీరు, ఓకే.
అవును అవును సార్, అదే సార్ ఆరు సార్
ఉన్నది తీయడానికి లేదు, ఎందుకు తీశారో తెలియదు.
సార్
అప్పుడేదో కక్షలు పెట్టి ఆడవాళ్ళు కరెంట్ లేకుండా ఇంట్లో ఎలా ఉంటారన్నది నా ప్రశ్న. మీరు ఇవ్వడం వల్ల ఆ స్థలం ఏం పోదు, మీరు ఇవ్వకపోవడం వల్ల
సార్ ఒకసారి డీటెయిల్గా స్టడీ సార్, డీటెయిల్గా మొత్తం రిపోర్ట్ తీసుకుని మీకు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్.
తీసుకొని రండి. ఎందుకంటే ఆ రకంగా వాళ్ళు నేను ఆ దారిలో పోయినప్పుడంతా కూడా పాపం పేదల ఆడవాళ్ళు ఆపుతారు.
అవునవును సార్, అవునవును సార్, అవును సార్, అవును సార్,
అది ఎంత చండాలంగా ఉండేది. ఇంత పెద్ద ఊర్లో మరీ పేదవాళ్ళకు దిక్కు లేకపోతే ఎట్లా?
అవును సార్.
ఈ పద్ధతి కాదు.
సార్ మీకు మొత్తం కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను
నాకు అన్ని తీసుకొని వచ్చి నాకు అప్డేట్ చేయండి. వెంటనే వాళ్ళకి కరెంట్ కనెక్షన్ ఇవ్వాల్సిందే.
సార్.
రైట్.
సార్ ఇది చూసి మీకు మొత్తం రిపోర్ట్ చేస్తాను సార్. బాలాజీ గారు.
ఆదర్శ, షకీల్, బాలాజీ ఎస్టేట్లకు సంబంధించినటువంటి స్థానిక సమస్యల మీద మేము ఎమ్మెల్యే గారిని కలిసి ఒక విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వడానికి వచ్చాము. అయితే ఆదర్శ, షకీలు, బాలాజీకి సంబంధించిన కాలనీకి సంబంధించినటువంటి నివాసం ఉంటున్నటువంటి ప్రజలందరూ కూడా ఇల్లు కట్టుకొని, మధ్యతరగతి టీచర్స్ అంతా కూడా ఇల్లు కట్టుకొని ఉన్నారు. కొంతమంది పేదవాళ్ళు ఉన్నారు. మరి ఇల్లు కట్టుకునేటప్పుడు కూడా సంబంధిత డిపార్ట్మెంట్లకి ట్యాక్సులు తర్వాత అన్ని రకాల చెల్లించడం కూడా జరుగుతూ ఉంది. అయినప్పటికీ ఆ కాలనీకి కనీసంగా తాగటానికి కూడా నీళ్లు ఇవ్వలేకున్నటువంటి నిస్సహాయ స్థితిలో అధికారులు ఉన్నారు. ఈ విషయమై గత ప్రభుత్వానికి అధికారులకు కూడా ఈ విషయాల్ని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఆ కాలం వెళ్ళదీశారు. ఈ విషయం మీద ప్రస్తుత ఎమ్మెల్యే గారికి కూడా గతంలో కూడా విషయం చెప్పడం జరిగింది. అయితే ఒకే ఒకటి మాకు ఇక్కడ అనుకున్నటువంటి ఒక జరిగింది ఏమంటే, ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఈ కాలనీకి దగ్గరగా ఈ రోడ్డు వేశారు తప్ప ఇప్పటి వరకు ఆ కాలనీకి ఎలాంటి సౌకర్యం లేకున్నటువంటి పరిస్థితి ఉంది. వర్షాకాలం వస్తే చాలా అధ్వాన్న పరిస్థితి, ఇళ్ళకి ఇళ్ళకి పోయేటువంటి పరిస్థితి కూడా లేదు. ఇప్పటికైనా సంబంధిత పంచాయతీ అధికారి డిఎల్పిఓ కావచ్చు, పంచాయతీ సెక్రటరీ కావచ్చు, సంబంధిత వాటర్ సంబంధించినటువంటి అధికారులు ఎవరైనా ఖచ్చితంగా మా సమస్యలను దృష్టిలో ఉంచుకొని, మా సమస్యల్ని, మా ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా ఈ నీళ్ళ సమస్యని, కరెంటు సమస్యని, రోడ్ల సమస్యని, డ్రైనేజీని వీటన్నిటిని కూడా పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలా. ఒకవేళ చేయకపోతే ఖచ్చితంగా ఆందోళన చేయాల్సిన పరిస్థితికి వస్తుంది. కాబట్టి మా ఇబ్బందుల్ని, మా బాధల్ని, మా గాథల్ని ఒకసారి పట్టించుకోవాలా. ఎంపీడీఓ కావచ్చు, డిఎల్పిఓ కావచ్చు, పంచాయత్ సెక్రటరీ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆలోచన చేయాలా. చేయకపోతే ఖచ్చితంగా మనం ఆందోళన చేయడానికి సిద్ధమవుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ విషయమై ప్రజాప్రతినిధి గౌరవనీయులైనటువంటి పార్థసారథి గారు ఖచ్చితంగా మీ సమస్యల్ని పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆయన హామీల మీద మాకు నమ్మకం ఉన్నది. అదే పద్ధతుల్లో ఏదైతే కొత్తగా ఒక కొత్త ప్రత్యామ్నాయంగా ఒక కొత్త ఎమ్మెల్యేని ఎన్నుకోవాలని చెప్పేసి ప్రజల ఆకాంక్షల్ని నెరవేరుస్తారనేటువంటి ఆలోచనతో కూడా ప్రజలు గౌరవనీయులైనటువంటి పార్థసారథి గారిని ఎన్నుకోవడం జరిగింది. ఆ నమ్మకాన్ని ఎమ్మెల్యే గారు మా మీద భరోసా ఉంచి ఈ సమస్యలను పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి కూడా విన్నవించుకోవడం అనేది జరుగుతున్నది. కాబట్టి ఈ మేరకు మా సమస్యలను పరిష్కరించాలని చెప్పి ఇప్పటికైనా సమస్యల పరిష్కారంలోన బాగా చొరవ చూపాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నా పేరు మల్లికార్జున, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి.
సార్ మాట్లాడతా.
రెండు నిమిషం రెండు.
ఈరోజు సాయంత్రం మన శాసనసభ్యుడైనటువంటి ఎమ్మెల్యే పార్థసారథి ఇంటి ముందర మన నివాసమైనటువంటి స్థలములో ఆదర్శ కాలనీ,
రిప్రజెంటేషన్.
బాలాజీ, షకీల.
బాలాజీ, షకీల్ ఎస్టేట్, అక్కడ మన సమస్యలు సుమారుగా 10 సంవత్సరాల నుండి నీళ్లు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఎటువంటి కరెంటులు కానీ సౌకర్యం లేదని ఎన్నోసార్లు ప్రభుత్వాన్ని విన్నపించినాము, సమర్పించినాము. ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈరోజు మనము ఎమ్మెల్యే దగ్గరకు వచ్చి మన కమ్యూనిస్ట్ పార్టీ డెమోక్రసీ పార్టీ అయినటువంటి మల్లికార్జున అన్న గారు వచ్చి నాయకత్వం వహించి మా సమస్యలను ఎమ్మెల్యే ముందర విన్నపించడం జరిగింది.
నాయకత్వం వహించి.
ఈ ఎమ్మెల్యే గారు మన సమస్యల్ని సానుకూలంగా స్పందించి మీ సమస్యలు నెరవేరుస్తాము, డిపిఎల్ఓ గారు పంచాయతీలో తీర్మానం పెట్టించి కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
దృష్టి
అదేవిధంగా మాకు చాలా ఇబ్బంది పడుతున్నాము. వాన వస్తే పాములు, నీళ్లు బురదలో ప్రయాణం చేయాలా, ఎటువంటి నీళ్లు కానీ తాగడానికి డబ్బులు కొనుక్కొని నీళ్లు తాగుతున్నాము. కరెంటు ఇబ్బంది, అన్ని విధాలుగా సమస్యలు ఉన్నాయి. కావున ఈ మన ఎమ్మెల్యే అయినటువంటి పార్థసారథి గారు మన సమస్యలను దృష్టిలో పెట్టుకుని నెరవేర్చాలని నేను మూడు కాలనీ సమస్య అయినటువంటి నివాసి అయినటువంటి నేను, నా పేరు సిద్ధలింగ, టీచర్.
మూడు కాలనీలకు సంబంధించినటువంటి నివాసి.